హాయ్ అండి అందరికీ. ఈరోజు మా టిఫిన్ సెంటర్ స్టైల్లో మసాలా వడలు ఏ విధంగా చేస్తామో అలా చేస్తున్నానండి. ఈ మసాలా వడలు ఎక్కువైతే అవ్వవండి. ఇందులో తోటకూర కానీ ఉల్లిపాయలు కానీ వేసుకుంటేనే ఎక్కువగా వడలు అవుతాయి అన్నమాట. లేదంటే తక్కువ అవుతాయండి వడలు. ఈ వడల కోసం ఇలాగా పచ్చిశనగపప్పు అయితే నానబెట్టాను. అందులోకి ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు రెడీగా పెట్టాను. అందులోకి కొంచెం జీలకర్ర వేసుకోవాలి. అలాగే కొంచెం అల్లము, కొంచెం ధనియాలు అన్నమాట. మసాలా వడలు కదా, ఇవన్నీ దంచుకోవాలి మనం. ఫస్ట్ అయితే పిండి రెడీ చేసి తీసుకొస్తానండి. అంటే ఈ పచ్చిశనగపప్పు మిక్సీలో వేసి బరక బరకగా కొంచెం మిక్సీ పట్టాలన్నమాట. మరీ మెత్తగా పట్టకూడదు. ఇది ఒక ఐదు గంటల సేపు నానబెట్టానండి. చక్కగా నానిపోయింది. నానిన తర్వాత ఇలాగ మిక్సీ పట్టి తీసుకొచ్చాను. మిక్సీకి బరక బరకగా పట్టాలండి, బాగా మెత్తగా చేసేయకూడదు ఈ పచ్చిశనగపప్పు. అందులోకి అల్లము, అలాగే కొన్ని ధనియాలు, కొంచెం జీలకర్ర వేసి ఇలాగ దంచుకోవాలన్నమాట. ఇవన్నీ కొంచెం బరకగా దంచుకోవాలండి, మెత్తగా అవసరం లేదు. అందుకనే నేను మిక్సీలో వేయలేదన్నమాట. కచ్చబచ్చగా అంటారు కదా, ఆ విధంగా దంచుకొని రెడీ చేసుకోవాలి. మసాలా వడలు కాబట్టి ఇది వేయడం వల్ల భలే టేస్ట్ ఉంటాయండి వడలు అయితే, కమ్మగా ఉంటాయన్నమాట. ఇది చక్కగా రెడీ అయిపోయిందండి. ఇంకా మనము పిండి మిక్సీ పట్టి తీసుకొచ్చాను కదండి, అది ఇలాగా ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, అలాగే కరివేపాకు కూడా వేసి కలుపుతున్నాను. ఇవన్నీ ఒకే దాంట్లో రెడీ చేసుకున్నాను అనమాట. సన్నగా ముక్కలు కోసేసి రెడీ చేశాను. అందులో ఇవన్నీ వేసేసుకొని ఇందులోనే ఉప్పు కూడా వేసుకోవాలండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలన్నమాట. ఉప్పు రెడీగా పెట్టలేదు నేను, అందుకే ఇప్పుడు చెప్తున్నాను. ఈ ఉల్లిపాయల మీద ఉప్పు వేసామంటే చక్కగా కలుస్తుందన్నమాట పిండిలో, అందుకని ఇప్పుడు వేస్తున్నాను. అందులోనూ ఈ మసాలా ఉంది కదా, బాగా దంచాం కదా చక్కగా, అది కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా వల్ల చక్కటి టేస్ట్ అయితే వస్తాయండి వడలు. టిఫిన్ సెంటర్ వాళ్ళకైతే చక్కగా ఉపయోగపడుతుంది ఇది. ఈ విధంగా చేసుకుంటే ఉల్లిపాయలు ఏంటంటే కొంచెం ఎక్కువ వేసుకోవాలండి, అప్పుడు వడలు ఎక్కువ అవుతాయి అన్నమాట. లేదంటే తోటకూర కూడా యాడ్ చేసుకోవాలి, అప్పుడు వడలు ఎక్కువ వస్తాయి. ఇలాగ తక్కువ ఉల్లిపాయలు అలా వేసామంటే వడలు అనేవి తక్కువ వస్తాయండి ఈ పిండితోటి. ఇలా చక్కగా కలిపేసుకొని ఈలోపు ఆయిల్ అయితే వేడవుతుందండి. ఆయిల్ పెట్టేశాను నేను, స్టవ్ వెలిగించి ఆయిల్ అయితే పెట్టేశాను. ఇది శుభ్రంగా కలిపేసుకొని చక్కగా ఒక ఆకు కానీ లేదంటే చేత్తో కానీ చేసుకోవచ్చు. కొంచెం అయితే వేసి చూస్తున్నానండి, అసలు ఆయిల్ వేడైందా లేదా అని చూస్తున్నాను అనమాట.
ఆయిల్ మరీ హీట్లో ఉండకూడదండి, లేదంటే నల్లగా అయిపోతాయి వెంటనే వేయగానే. ఇవి పచ్చిశనగపప్పు కాబట్టి తొందరగా నల్లగా అవుతాయి అన్నమాట. లోపల కూడా ఉడకాలి, నల్లగా అవ్వగానే తీసేసుకోకూడదు. ఇప్పుడు ఒక ఆకు ఏదైనా కవర్ కానీ ఆకు కానీ ఏదైనా తీసుకొని చేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా చేతితో కూడా చేసుకోవచ్చండి. నేనైతే ఫస్ట్ ఒకసారి ఇలాగా చేతితోటి చేసేస్తున్నాను. తర్వాత ఇంకా బాదం ఆకు ఒకటి తీసుకొచ్చానండి, కడిగి తీసుకొచ్చాను, దాని మీద చేస్తాను. ఇలా కూడా చేసేసుకోవచ్చు. ఒక్కొక్కసారి సరిగ్గా రావు కాబట్టి ఆకు మీద కూడా తడి చేసేసుకొని వాటర్తో తడి చేసుకున్నాము అంటే ఆకు మీద చాలా చక్కగా వస్తాయన్నమాట. తొందర తొందరగా అయిపోతుంది పని కూడా. చేత్తో అనేసరికల్లా కొంచెం ఇలా రావట్లేదు, సరిగ్గా రావట్లేదు అనుకుంటున్నాం కదా, కొంచెం లావుగా కూడా వస్తాయండి. ఒకటైతే నేను చేత్తో చేసి వేసాను, వస్తాయి చేత్తోటి కూడా, కొంచెం అలవాటు ఉండాలన్నమాట. కొంచెం ఇలాగ ఆకు తీసుకున్నాను, బాదం ఆకు తీసేసుకొని కొంచెం ఆకు తడుపుకోవాలన్నమాట. ఎలా అయినా కడుగుతాం కదా, కొంచెం ఇలాగ తడుపుకోవాలి. తడుపుకొని ఇలా చేసుకొని ఆయిల్లో వేసేసుకోవటమే. అన్నీ ఇలా రెడీ చేసేసుకోవడమేనండి. తొందరగానే అయిపోతుంది పని, ఎక్కువ టైం ఏమీ పట్టదు. టిఫిన్ సెంటర్లో ఇలాగ పెట్టుకోవచ్చు అనమాట. ఇంట్లో కూడా ఈవినింగ్ స్నాక్ కింద చేసుకుంటే కరకరలాడుతూ భలే ఉంటాయండి ఇవైతే మాత్రం. చాలా బాగా వచ్చాయండి వడలు, కమ్మగా ఉన్నాయన్నమాట. ఏంటంటే మరీ మెత్తగా వేయలేదు కదా పిండి, కొంచెం బరక బరకగా ఉంది. అది కూడా చక్కగా ఫ్రై అయ్యేసరికి కరకరలాడుతూ వచ్చాయన్నమాట. అందులోనే అల్లము, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు అన్నీ యాడ్ చేసాం కదా. ఇలా ఆయిల్లో యాడ్ చేసుకోవాలండి అన్నీ. ఇలా ఒక వాయి వేసుకున్న తర్వాత తీసేసి పక్కన పెట్టుకొని మళ్ళీ ఇంకా కొన్ని వడలు అవుతాయి కదా, అవి కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే ఫస్ట్ ఇవన్నీ తీసి పక్కన పెడతానండి, ఎందుకంటే అవి ఎర్రగా అయిపోతున్నాయి కదా, అవి రెండు తీసేస్తాను ఫస్ట్. తర్వాత ఇవి కూడా తీసేసి ఒక చిల్లులు బౌల్లో వేసేసుకోవడమేనండి. ఆయిల్ అంతా కిందకి దిగుతుంది కదా, ఇలా బౌల్లో వేసుకుంటే ఇంకా కొన్ని వడలు కూడా యాడ్ చేసుకొని అవి ఇవి కలిపి చక్కగా ఫ్రై చేసుకుంటే లోపల కూడా చక్కగా ఉడుకుతాయి అన్నమాట, చాలా బాగా వస్తాయి. ఇంకా కొన్ని వడలు కూడా రెడీ చేస్తున్నానండి. ఈ దోశ పెనాల గురించి ఫోను తీయట్లేదు అని అంటున్నారండి అందరూ. ఫోన్ తీయడానికి మాకు కుదరట్లేదండి, ఎందుకంటే ఎక్కువ కాల్స్ వస్తాయి కదా, అందుకని ఓన్లీ వాట్సాప్లోనే రిప్లై ఇద్దాంలే అనుకున్నాము.
కొన్ని రోజులు పోయిన తర్వాత ఫోన్ కూడా తీస్తామండి. అలా కూడా అవకాశం ఉంది, అలా కూడా చూస్తున్నాము, ఆ విధంగా కూడా చేద్దామని. ఫోన్ తీయడానికి మాకు కుదరదనమాట. వాట్సాప్లో మెసేజ్ ఇచ్చేలోపు ఇంకొక వంద నాలుగు వందల మెసేజ్లు అలా వస్తూ ఉంటాయన్నమాట. ఇవన్నీ ఇచ్చి రిప్లై మళ్ళీ అవి చూసుకునేసరికల్లా లేట్ అయిపోతుంది. ఈలోపు అందరూ ఏమనుకుంటున్నారంటే వీళ్ళు అసలు రిప్లై కూడా ఇవ్వరు వీళ్ళు అని అనుకుంటున్నారు. కొంచెం లేట్ అవుతుంది కానీ రిప్లై ఇస్తామండి తప్పకుండా. మీకు వాట్సాప్లో అదంతా కుదరదు అనుకుంటే కనుక షాప్కి వచ్చేసేయండి. షాప్లో అయితే మేము ఉంటాము. మీరు వచ్చే ముందు ఒక ఐదు నిమిషాలు అలాగా ఫోన్ చేశారంటే మేము ఇంట్లో ఉన్నా కూడా వచ్చి షాప్ దగ్గర ఉంటాం అన్నమాట. అలా కూడా రావచ్చు, మీరు వచ్చి తీసుకోవచ్చు అన్నమాట. మెసేజ్ చేసినా చేయకపోయినా కూడా మీకు అప్పటికప్పుడే తీసుకోవచ్చు అనమాట షాప్కి వస్తే చక్కగా. ఇప్పుడైతే దీపావళి ఆఫర్ ఉంది కాబట్టి ముందే బుక్ చేసుకోండి. ఈ నాలుగు రోజులే ఆఫర్ ఉంటుంది కాబట్టి మీకు తక్కువకు వస్తుందన్నమాట. అలాగే అట్ల కాడ కూడా వస్తుంది, మీకు వంద రూపాయలు తక్కువ కూడా వస్తుందన్నమాట ఇప్పుడు బుక్ చేసుకుంటే. వడలన్నీ ఇలా రెడీ చేసేసానండి. ఇదిగోనండి, ఇవి చక్కగా లోపల కూడా ఫ్రై అవ్వాలండి. భలే ఉంటాయండి, కరకరలాడుతూ చాలా బాగుంటాయి అన్నమాట. మామూలుగా మనం ఇంట్లో సాంబార్ కానీ అలా చేసినప్పుడు కూడా నంచుకోవడానికి చాలా బాగుంటాయి అన్నమాట. మామూలుగా మనం వడియాలు వేయించుకుంటాం కదా, అలా కాకుండా ఇవి కూడా మనం రెడీ చేసుకోవచ్చు. ఏదైనా చుట్టాలు వచ్చినప్పుడు మామూలుగా అపార్ట్మెంట్లో ఏంటంటే కిడ్డీ పార్టీలు అలా పెట్టుకుంటూ ఉంటారు కదండి. అలా మీరు తీసుకెళ్ళండి, చేసి అందరూ ఎంత మెచ్చుకుంటారో మిమ్మల్ని. మీకు పని కూడా తొందరగా అవుతుందండి. ఈ పప్పు నానబెట్టుకోవడమే లేటండి. ఆ తర్వాత ఇలా ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, అల్లం, జీలకర్ర ఇవన్నీ వేసేసుకొని చక్కగా వడలు చేసేసుకొని తీసుకెళ్ళిపోవచ్చు. ఇందులోకి చట్నీ కూడా అవసరం లేదు, చాలా బాగుంటాయి అన్నమాట. మామూలుగా ఈవెంట్లప్పుడు కూడా ఎప్పుడైనా కూడా ఇవి చేసుకోవచ్చు. టిఫిన్ సెంటర్లో కూడా ఇవి పెట్టుకోవచ్చండి. చక్కగా లోపలంతా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇలా కలుపుతూ ఉంటే లోపల కూడా చక్కగా ఫ్రై అవుతాయి. ఇంక ఇవన్నీ తీసేసుకోవటమేనండి. చక్కగా రెడ్ కలర్ రావాలండి. ఇదో ఈ విధంగా కలరు ఒకటి తీసి చూద్దామండి, ఇది అసలు బాగా ఉడికినాయా లేవా అని. టపాసులు అయితే సౌండ్లు వస్తూనే ఉన్నాయండి. దీపావళి ఏమో కానీ ముందు నుంచే మొదలు పెట్టేస్తారు ఇవన్నీ సౌండ్ అనమాట. చూసారా, లోపల కూడా చక్కగా ఫ్రై అవుతున్నాయండి. చూసారా, ఎర్రగా అయిపోయాయి. ఇంకా నేను తీసేస్తున్నానండి. తీసేసి ఈ బౌల్లో వేసుకుంటే ఆయిల్ ఏమైనా ఉంటే కనుక కిందకు దిగుతుంది. మనకు చేతికి కూడా ఆయిల్ అనేది అస్సలు అంటుకోదనమాట. టిఫిన్ సెంటర్లో కూడా ఇలాంటి బౌల్ అయితే కొనుక్కోండి మీరు, ఉపయోగపడుతుంది చక్కగా.
అన్నిటికీ ఉపయోగపడుతుంది అనమాట. బియ్యం పప్పులు కడుక్కోవడానికి, ఇలాగా ఆయిల్ దిగడానికి అన్నిటికీ పనికొస్తుంది చక్కగా. ఇలాంటిది ఉంటే కనుక తప్పకుండా ఉండాలండి టిఫిన్ సెంటర్లో అయితే. ఇది బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇలాంటి గిన్నెలు అవసరం, ఎలా అయినా సరే, ఇంట్లో అయినా అవసరమే, టిఫిన్ సెంటర్లో అయినా అవసరమేనండి ఇలాంటివి. చక్కగా ఈ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి, బాగుంటాయి. ఇంకా రెడీ అయిపోయాయండి, అన్నీ తీసేస్తున్నాను. ఇంకా చక్కగా రెడీ అయిపోయాయి, భలే కరకరలాడుతూ చాలా బాగున్నాయండి ఇవి. ఆ అల్లం అక్కడక్కడ తగులుతుంటే అల్లం ముక్కలు నోటికి ఎంత బాగున్నాయో, చాలా కమ్మగా ఉన్నాయన్నమాట. ఈవినింగ్ స్నాక్ కింద చేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి ఇవి. మామూలుగా టీ తాగేటప్పుడు కొంతమందికి అలవాటు ఉంటుంది కదండి, ఇలాగ స్నాక్ ఏదైనా తిందాము అలా అలా కూడా చక్కగా చేసుకోవచ్చు అనమాట. చాలా బాగున్నాయి. బాయ్ అండి, ఉంటానండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.
Me where you I will be.